అనుకోండి, but my introduction is also very necessary. He's such a wonderful person. యాక్టర్గా, హీరోగా పక్కన పెట్టి, and is a true person of certain integrity and character and dignity in life. It's very difficult being an actor and maintaining the dignity, combining both the faculties is certainly a championship as far as a personality is concerned. అంత మంచి కెరీర్ని, క్యారెక్టర్ని, రెప్యుటేషన్ని మెయింటైన్ చేయడం అన్నది ఈ ఏజ్లో చాలా కష్టమైన విషయం. బట్ దాన్ని చాలా సునాయాసంగా సాధించిన ఈ గెస్ట్ పేరే manchu manoj. నాకు చాలా ఇంట్రెస్ట్గా ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను, and I will present all my interesting details with him. Thank you. Welcome Manoj, welcome.
Thank you అండి, thank you.
Well,
మీరు అలా చెప్పి అంత చెప్తే నేను నాకే వావ్ అనుకుంటున్నా.
yes, very difficult. ఎందుకంటే నువ్వు దాదాపుగా 7 ఏళ్ళుగా నువ్వు సినిమా చేయలే,
9 years.
9 even, ఇంత గ్యాప్. బట్ స్టిల్ నీ ఫ్యాన్ బేస్ కానీ, నీ మీద నిన్ను ఫాలోవర్స్ కానీ, నిన్ను అభిమానించే వాళ్ళు కానీ ఎవ్వరూ ఎక్కడ ఏమాత్రం తగ్గలా. It's a rare feature, it's a rare feature.
అంతా దేవుడి blessings, పెద్దల blessings,
చాలా కష్టం. ఒక 2 ఏళ్ళు స్క్రీన్ మీద కనిపించకపోతేనే పీపుల్ ఫర్గెట్ ఎంత గొప్పవాళ్ళనైనా. కానీ నీకు అది జరగలే. How do you find this point in career?
Pure divine intervention అండి. తల్లిదండ్రులు చేసుకున్న పూజలు అండ్ వాళ్ళ బ్లెస్సింగ్స్ అండ్ దేవుడి బ్లెస్సింగ్స్ అండి. అండ్ దీనికి నేను ఆన్సర్ వెతుక్కున్నా దొరకదు నాకు, దొరకదండి.
అవునా? But you must have your own reason.
దేవుడు అండి, నిజంగా అంతే.
అంతే.
That's all, that's all I believe, that's all.
okay,
ఆ లవ్ గురించి మాట్లాడితే నాకు మళ్ళీ ఏడుపు వచ్చేస్తుంది.
అవునా?
ఇన్ని ఇంటర్వ్యూలో మీరు అది ఈ ఇంటర్వ్యూలో ఇది నాకు రావట్లేదు, కానీ మీరు ఆ చూపించే లవ్ అంటే నిజంగానే I'm really blessed అండి. అండ్ నేనే కాదు, ఈరోజు నా భార్య పిల్లలు నేను యాజ్ అ యూనిట్గా మేము నలుగురం మేము ధైర్యంగా ఉన్నానంటే ఎస్ ముందుకు వెళ్ళగలుగుతాను, జీవితం ఉంది అని అంటే అది ప్యూర్లీ నా మీద చూపించే అభిమానం and the love they are carrying on me అండి.
అంటే మళ్ళీ ఇన్ని అప్స్ అండ్ డౌన్స్లో, ఇన్ని హ్యాజల్స్ చుట్టూరా, రకరకాల ఎత్తుపల్లాలు, రకరకాల ఇమోషనల్ బ్రేక్ డౌన్స్, వీటన్నిటిలోంచి ట్రావెల్ అవ్వడం కూడా ఒక ఆర్టిస్టిక్ మైండ్ ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టులకి very difficult to handle.
Yes అండి,
You know, rather said rather a bottomless pit, right?
Yes అండి.
దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసావు?
అంతే అండి, మీరు చెప్పినట్టే మీరు ఇచ్చిన జనాలు ఇచ్చిన ధైర్యం అండ్ ఒక నమ్మకం జీవితంలో. అండ్ నా వెనకాల I have 3 kids. My wife is also I consider as my own kid. So వాళ్ళ ముగ్గురికి నేనే అండ్ నాకు వాళ్ళే. సో మేము నేను అనేటువంటి పడానంటే అందరూ పడిపోతారు. అండ్ ముఖ్యంగా ఇందులో నేను చెప్పాల్సింది, yes they my family, but I have to talk about my staff.
who are my brothers and sisters who are working and helping us, my family. ఇంత జరిగినా కూడా మా ఇంటి క్లీన్గా పెట్టుకున్న ఆవిడ దగ్గర నుంచి, వంట వాళ్ళ దగ్గర నుంచి, అండ్ మా డ్రైవర్స్ దగ్గర నుంచి, అండ్ my securities దగ్గర నుంచి, అండ్ my brothers మా ఊరి నుంచి వచ్చి నాతో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ శాలరీస్ ఇవ్వలేనంత ఇబ్బందులు ఉన్నా కూడా అర్థం చేసుకొని, నాతో కష్టం రా కొద్ది రోజులు బయటికి వెళ్ళండి అని కూడా కొంతమందికి చెప్పినా వెళ్ళకుండా అలాగే మొండిగా ఉండిపోయి, ఎవరొచ్చి ఎంత బెదిరింపులు కాళ్ళు వచ్చినా చంపేస్తామని చెప్పినా లెక్క చేయకుండా నిలబడిన ప్రతి ఒక్కరి కోసమే నేను ఇంత ధైర్యంగా నిలబడానండి. That's all. వాళ్ళ ధైర్యమే నాకు ఇంకా ధైర్యం తీసుకొచ్చింది.
బట్ ఇంత సెరేన్ మైండ్ సెట్ ఉన్నవాడివి, ఇంత కూల్ నేచర్ ఉన్నవాడివి, నువ్వు ఎందుకంత ఆవేశానికి లోనవుతుంటావు అప్పుడప్పుడు?
అప్పుడప్పుడు కాదండి, మూడు సన్నివేశాల్లోనే అయ్యాను. ఆ మూడు సన్నివేశాలు ఎవరికైనా వాళ్ళు అదే విధంగా రియాక్ట్ అవుతారండి. That's all. It's not a react, it's a responsibility for me then to safeguard many things.
Including
Things కంటే things, I won't say things, humans అని చెప్పచ్చు.
family.
Family.
Family. But the other
Family and people who are with my support, people who are standing by me, people నా పక్కన.
but other parties also your family కదా?
Yes, of course, that is the family. But in the family there was something which happened in between. So అది అయిన దానివల్ల I had to come out కానిపాటి సిచ్యువేషన్లో. ఎదురుగా ఫ్యామిలీ ఉంది కాబట్టి నా ఫ్యామిలీ మీద ఏది కేసు లేదు. నేను నా ఫ్యామిలీని I didn't put any court cases, police cases. కానీ it is like నా మీద వచ్చి పడినప్పుడు కేసులు కానీ నేను హ్యాండిల్ చేస్తుంటాను. And it came on to my wife. Then when అంటే ఒక్కడిని ఒక మగాడిని కూర్చొని పెట్టలేక ఒక ఆడదాని మీదకి వెళ్తే కూర్చుంటారని ఒక మైండ్ సెట్తో వెళ్ళినప్పుడే I had to stand అండి. ఇంక కేసులు వేసి ఇది వేసి పిన్ డౌన్ ఇంకా అన్నప్పుడు చేయని తప్పుకి తలంచితే I'll be wrong example for my kids. So అంతే తప్ప మీరే చెప్పారు ఇంత సేమ్ మైండ్, 9 years అంతకుముందు కూడా ఇండస్ట్రీలో ఉన్నాను, నా సొంతంగానే చేసుకున్నాను, మీరు అందరూ చూశారు. అండ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు అందరితో ఏ గొడవ లేదు, ఏం లేదు, ఇంత సాఫీగా వచ్చిన తర్వాత అవడవడమే కుటుంబం మీదకే అలాగ వచ్చి ఒకటి చెప్పాడంటే వాడు మనసు ఎంత తిరిగి ఉంటుంది, ఎంత కార్నర్ అయి ఉంటాడు, ఎంత ఒక కాన్పాట్ సిచ్యువేషన్ వచ్చి కాపాడుకోవాల్సిన ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసినప్పుడు వచ్చిందే తప్ప ఈ మనోజ్ లేకపోతే ఎందుకు వచ్చి ఉంటాడండి. Very simple.
Do you think that do you consider ఇందాక పిల్లల గురించి యాజ్ ఎ ఫాదర్ నేను నిలబడవలసి వచ్చిందని ఒక మాట,
Yeah,
Do you think that you are a correct son?
Sorry అండి?
You are a correct son?
Absolutely అండి. I'm damn sure I'm correct son.
అవునా?
Yes.
What is your supporting argument to that?
ఎవరిని మోసం చేయలేదు, ఒక డబ్బు ఆశించలేదు. స్పెషలీ మా నాన్నగారిని కానీ ఆయన పెట్టుకొని ఆయన చుట్టూరు ఆయన చేసే బిజినెస్లకి నా బిజినెస్లు టైఅప్ పెట్టేసి ఆయన డబ్బులతో బ్రతికేద్దాం, ఆయన డబ్బుతో లగ్జరీ లైఫ్ లీడ్ చేసేద్దాం అని ఏనాడు చేయలేదు. అండ్ బయట కూడా నేను వెళ్ళి మనోజ్ ఒకరిని మోసం చేశాడని లేదు. నా సొంత కష్టంతో బ్రతుకుతున్నాను. అండ్ మా ఆవిడ కూడా తన సొంత కష్టంతోనే బ్రతుకుతుంది. మేము ఇద్దరు మా కష్టంతోనే బ్రతుకుతున్నాం. అండ్ ఎవరిది ఆశించక, ఇంట్లో ఆశించక, బయట ఆశించక, సొంత కష్టం నమ్ముకుంటూ మా కూడా వాళ్ళు ఉన్న నమ్ముకుంటూ ముందుకెళ్తూ ధైర్యంగా ముందుకెళ్తున్నాం కదండి. So I'm in a right path, so I'm not in a wrong path. And మా నాన్న చెప్పిన నీతి ధర్మంలోనే నేను నడుచుకుంటున్నాను. అండ్ దాన్ని క్వశ్చన్ చేయాలన్నా ఎవరైనా వచ్చి ప్రూవ్ చేసుకోవచ్చు whether I'm wrong. I'm ready to sit and say, talk and understand if I'm wrong. I want understand if I'm wrong. కొంచెం మనకి తెలియ తప్పు చేసుకుంటూ వెళ్తున్నాం అని. సో ఎవరైనా వచ్చి చెప్పినప్పుడు I'm ready to hear. మొండిగా అయితే లేను, వినేదానికి రెడీగా ఉన్నాను.
అదే నీ క్వాలిటీ, అదే క్వాలిటీ.
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.